సమాజంలో ప్రశ్నించే గొంతు తయారైనప్పుడే బలమైన సమాజం నిర్మితమవుతోందని, ఆ దిశగానే గోషామహాల్ నియోజకవర్గంలోని సమస్యల పరిష్కారానికి బస్తీ నిద్ర చక్కటి వేదికగా నిలుస్తోందని గడ్డం గంగాధర్ యాదవ్ ఫౌండేషన్ చైర్మన్ గడ్డం శ్రీనివాస్ యాదవ్ అన్నారు. ఉస్మాను షాయిలోని శ్రీ జంగల్ విఠోబా దేవాలయంలో విఠలేశ్వర రుక్మాబాయిలకు ప్రత్యేక పూజలు నిర్వహించి గోషామహాల్లో బస్తీ నిద్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అక్కడే ఏర్పాటు చేసిన బస్తీ నిద్ర కుటీర కేంద్రాన్ని గడ్డం శ్రీనివాస్ యాదవ్ ప్రారంభించారు. అనంతరం విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ బస్తీ నిద్ర కార్యక్రమం ద్వారా బస్తీలలో నెలకొన్న సమస్యలు, చేపట్టాల్సిన మౌలిక వసతులు, నిరుపేద విద్యార్థులకు అందించాల్సిన క్రియేటివ్ ఎడ్యుకేషన్, ప్రజా ఆరోగ్యం, నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగం భద్రతగా రాజకీయ నవీకరణ తదితర అంశాలపైన వివరాలను గడ్డం శ్రీనివాస్ యాదవ్ అడిగి తెలుసుకుని వాటిని పరిష్కరించడం జరుగుతోందన్నారు. ఈ కార్యక్రమంలో ఏడాది పాటు కొనసాగుతుందని స్పష్టం చేశారు. త్వరలో గడ్డం పొలిటికల్ అకాడమీని ఏర్పాటు చేసి ఈ అకాడమీ ద్వారా యువతకు విలువలు, సిద్ధాంతాలు, నీతివంతమైన రాజకీయం తదితర అంశాలపైన వారికి తీర్చిదిద్దనున్నట్లు ఉద్బోధించారు. ముఖ్యంగా గోషామహాలు నియోజకవర్గం M L A Raja Singh, Begum Bazar corporator G Shankar Yadav అవినీతిలో కూరుకుపోయారని, వేల కోట్లలో ఆస్తులు సంపాదించారని, త్వరలోనే వీరి భరతం పట్టేందుకు తాము కార్యాచరణ రూపొందించామని తెలిపారు. ఇలాంటి రాజకీయ నాయకులకు గద్దె దింపడమే తమ ఫౌండేషన్ ముఖ్య ఉద్దేశమన్నారు. గోషామహాలు నియోజకవర్గ ప్రజలు తమ సమస్యలను ఈ బస్తీ నిద్ర కార్యక్రమం ద్వారా తమ దృష్టికి తీసుకురావాలని విజ్ఞప్తి చేశారు.
ప్రక్షాళ్య కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః,
The Workers Reporter leader brother Gaddam Srinivas Yadav garu.
From the government side, there are multiple platforms.
సీనా
The entire educational depends on the faculty.
ఒకరైనా ఒక
So I request all the faculty members, be serious to put with the problem.
ఏ మురళని మురళనా.
Why is our students like this? They immediately tell us that they are finding your profession, but is the true fact system. Now we should all come together and develop the system. Thank you for giving me this opportunity.
ఓకే. అందరికీ నమస్కారం. నేను మీ గడ్డం శ్రీనివాస్ యాదవ్, గడ్డం గంగాధర్ యాదవ్ ఫౌండేషన్ చైర్మన్ని. గత పది సంవత్సరాల నుంచి గడ్డం గంగాధర్ యాదవ్ ఫౌండేషన్ ద్వారా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టినాం. ఉదాహరణకు దళితవాడలో బస్సు యాత్ర అయితేనేమి, అదేవిధంగా అంగన్వాడీని స్కూళ్ళను ఓన్ చేసుకోవడం అయితేనేమి, అదేవిధంగా జాబ్ మేళా పెట్టి జాబులు ఇప్పించడం అయితేనేమి, ఇవన్నీ మేము ఒక నిర్మాణాత్మకమైనటువంటి కార్యక్రమాలు చేసినాం. ప్రజలకు ఇతోధికంగా మేలు చేసే ప్రయత్నం చేసినాం కాబట్టి ఆ తృప్తి ఉన్నది కాబట్టి దాంట్లో ఎంతో ప్రోత్సాహం మాకు అందింది. కాబట్టి ఇప్పుడు గడ్డం గంగాధర్ యాదవ్ ఫౌండేషన్ ద్వారా ఇంకో వినూత్నమైనటువంటి కార్యక్రమం, ఆ కార్యక్రమమే బస్తీ నిద్ర. ఈ బస్తీ నిద్ర కార్యక్రమం ఏంటి అని అంటే రెండు వందల ఇండ్ల మధ్యలో ఈ కుటీరాన్ని ఏర్పాటు చేసుకుంటాం. ఇక్కడ వారికి వాటరు, టీ ఇవ్వడం జరుగుతుంది. సమస్యల మీద ఎవరైనా మా దగ్గరికి వస్తే ఆ సమస్యలను తక్షణమే అధికారులను ఇక్కడ పిలిపించి పరిష్కారం చేస్తాం. అదేవిధంగా సమస్యలు లేని వాళ్ళతో కూడా మేము ఇక్కడ కలిసి వాళ్ళతోనే ఒక చిట్చాట్ చేస్తాం. మంచి రాజకీయాలు చేయాలన్న విషయాలను చర్చించుకుంటాం. బస్తీ యొక్క అభివృద్ధి గురించి చర్చించుకుంటాం. బస్తీలో మేలు జరిగే విధంగా కృషి చేసే విధంగా వాళ్ళను కూడా పాత్రలను చేస్తాం. మొత్తానికి గడ్డం గంగాధర్ యాదవ్ ఫౌండేషన్ విద్య, వైద్య, ఉపాధి, సంస్కృతి మరియు మౌలిక సదుపాయాలతో పాటు ఇవాళ అద్భుతమైనటువంటి కార్యక్రమం తీసుకున్నాం. ఏంటి అని అంటే ఈ పొలిటికల్ రీస్ట్రక్చర్ అంటే రాజకీయ నవీకరణ అన్న కార్యక్రమాన్ని ఒక ఫౌండేషన్ ఫస్ట్ టైం జోడించింది. నిజంగా ఫౌండేషన్లు అంటే సేవా కార్యక్రమాలు. నేనేమంటే సేవతో పాటు ఒక విప్లవాన్ని, ఒక మార్పును తీసుకొచ్చే బాధ్యత కూడా ఫౌండేషన్లు వారి భుజాన మీద వేసుకోవాలని ఇవాళ గడ్డం గంగాధర్ యాదవ్ ఫౌండేషన్ చెప్తుంది. కాబట్టి చెప్పేదానికన్నా ముందు మేమే ఆచరించాలి. కాబట్టి ఫస్ట్ టైం ఎక్కడ ఫౌండేషన్లు, ఎన్నో ఫౌండేషన్లు ఉన్నారు కానీ రాజకీయ నవీకరణ అంటే పొలిటికల్ రీస్ట్రక్చర్, పొలిటికల్ లోపల ఒక గుణాత్మకమైనటువంటి మార్పు తీసుకురావడానికి గడ్డం గంగాధర్ యాదవ్ ఫౌండేషన్ కంకణబద్దులైంది. ఇట్లాంటి ఒక మంచి కుటీరాన్ని ఏర్పాటు చేసుకుంది. రెండు వందల ఇండ్ల మధ్యలో ఈ కుటీరం ఉంటుంది. పొద్దున నేను పొద్దుటి నుంచి సాయంత్రం వరకు, రాత్రి వరకు ఇక్కడనే నిద్రిస్తా. మళ్ళీ తెల్లారి మళ్ళీ వాళ్ళతోని, ఆ సమస్యలు ఉన్న వాళ్ళతోని, లే బస్తీవాసులతోని, పెద్ద మనుషులతోని, యువకులతోని, అందరితోని ఈ కుటీరంలో చర్చిస్తా.
ఒక మంచి ఒక నియోజకవర్గంగా తీర్చిదిద్దే ప్రయత్నంలో గడ్డం గంగాధర్ యాదవ్ ఫౌండేషన్ పనిచేస్తుంది. అనొచ్చు, రాజకీయ నవీకరణ అంటే ఏంది? రాజకీయ నవీకరణ అంటే నిజంగా ఇప్పుడున్న రాజకీయాలన్నీ భ్రష్టు పట్టిపోయినాయి, అవినీతిమయమైనాయి. ఇప్పుడు ఎవరైతే ఔత్సాహికులు ఉంటారో వాళ్లకు వాళ్ళను ఎవరైతే రాజకీయాలు రావాలనుకుంటారో వా వారికి ముందు మేము చెప్పేది అంటే రాజకీయ నవీకరణ. ఈ రాజకీయ నవీకరణ అంటే ఏంది అని అంటే ఒక వాల్యూ ఓరియంటెడ్ పాలిటిక్స్ చేయడం, అవినీతికి తావు లేకుండా పాలిటిక్స్ చేయడం, ఇతరులను గౌరవించడం, మనిషి మనిషి ప్రేమించడం, మతాల మధ్యలో చిచ్చులు పెట్టకుండా మానవత్వమే ధ్యేయంగా పెట్టుకొని రాజకీయాలు చేయడం అన్న విషయాలన్నీ ఈ రాజకీయ నవీకరణ సిలబస్లో ఉంటాయి. ఆ రకంగా మేము ఇంకో విషయం చెప్పాలి అని అంటే దీనికి ఒక సపరేట్ సిలబస్సే మేము తయారు చేసినాం. ఆ సిలబస్ పేరు ఏంటి అంటే గడ్డం పొలిటికల్ అకాడమీలో ఈ సిలబస్లు అన్నీ ఉంటాయి.
బస్తీ నిద్ర బస్తీ నిద్ర ఎన్ని రోజుల పాటు, ఎక్కడెక్కడ, ఏంటి?
ప్రోత్సహిస్తున్నాం. ఇంకో బస్తీ నిద్ర ఏంది అని అంటే మొత్తం నియోజకవర్గం అంతా కొనసాగుతుంది. ఇది సుమారు మా అంచనా ప్రకారం సంవత్సరం గడుస్తుంది. సంవత్సరం వరకు ట్రావెల్ చేయాలి. సమయము కొద్ది హాలిడేస్లు, కొన్ని ఫెస్టివల్లు అట్లా రావడంతో ఇంకా దాన్ని పొడిగించుకోవాలంటే కూడా పొడిగించుకొని పొడిగించుకొని సుమారు రెండు సంవత్సరాలు అయితే ఉంటుంది బస్తీ నిద్ర కార్యక్రమం. అంటే ఇదే కాన్సెప్ట్ ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఇవాళ రెండు వందల మంది ఫ్యామిలీలు వచ్చారు. వాళ్ళతో మేము చర్చ చేసినాము, మాట్లాడినాము, వాళ్ళతో కలుసుకున్నాము, వాళ్ళ సాధక బాధకాలు విన్నాము, వాళ్లకు ఫౌండేషన్ ద్వారా ఏం ఉపయోగపడుతుందో ఏం చేయాలనో చేస్తున్నాము. వాళ్ళ పిల్లలకు ఫీజులు తక్కువ చేయమనో లేకపోతే వాళ్ళకు ఉచిత విద్యుత్ విద్యని ఇవ్వమను. మేము గతంలో కూడా ఫౌండేషన్ ద్వారా గోషామహల్ మొత్తము ఉచిత విద్యను ఇచ్చినాము. అది ఇంటర్మీడియట్ అయితేంది, డిగ్రీ అయితేంది, పీజీ అయితేనేది, ఇవన్నీ ఇస్తున్నాం. సో అందులో పిల్లలకు విద్య మీద విద్యను ప్రోత్సహిస్తున్నాం, అట్లనే రాజకీయాన్ని కూడా ప్రోత్సహిస్తున్నాం, పాలిటిక్స్ని కూడా ప్రోత్సహిస్తున్నాం. విలువైన పాలిటిక్స్లు చెయ్యాలి అని చెప్పి దాంట్లో ఒక మంచి సిలబస్ను ఫ్రేమ్ చేసినాం. ఆ సిలబస్ పొలిటికల్ అకాడమీ ద్వారా జాయిన్ అయిన వాళ్ళకు, గడ్డం పొలిటికల్ అకాడమీలో జాయిన్ అయిన వాళ్ళకు ఆ సిలబస్ అంతా అందుబాటులో ఉంటుంది. ఇప్పుడు మీరు అడిగినట్టు ఎలిజిబిలిటీ ఏం లేదు. ఎలిజిబిలిటీ ఒకటే అడుగుతున్నాం, ఒక్కటే ఎలిజిబిలిటీ, ధైర్యం. ఇప్పుడు గడ్డం గంగాధర్ యాదవ్ ఫౌండేషన్ మొట్టమొదట మొట్టమొదట మేము దళితులలో అవేర్నెస్ తీసుకురావాలి, ఎడ్యుకేషన్ పట్ల ఆసక్తిని పెంచుక పెంచాలని చెప్పి దళితవాడలో బసయాత్ర చేసినాం. మీరు గోషామహల్లో అడిగితే ముప్పై రెండు దళితవాడలు ఉన్నాయి. అన్ని దళ దళితవాడలు తిరిగినా నేను. వాళ్ళ పిల్లలకు మీరు ఎడ్యుకేషన్ వాళ్ళకి అందించాలి అందించాలి అని అంటే మీకు డబ్బు లేకపోతే నాకు చెప్పండి, నా ఫౌండేషన్ దగ్గర రండి, నేను ఉచితంగా వాళ్ళకు ఎడ్యుకేషన్ ఇస్తాను. చాలా మంది జాయిన్ అయ్యారు. రెండు వేల ఎనిమిది వందల మంది ఉచిత విద్య పొందిరు నా దగ్గర. తర్వాత అంగన్వాడీ పిల్లలను చూస్తుంటే చాలా బాధ వేసింది. వాళ్ళకు డ్రెస్ కోడ్ని ఏర్పాటు చేసినాం.
అందులో చిన్న చిన్న సమస్యలు, టేబుల్ లేదని, లేకపోతే బాత్రూమ్ లేదని, లేకపోతే అక్కడ లైట్ లేదని, ఫ్యాన్ లేదని, అవన్నీ సమకూర్చినాం, సమకూరుస్తూ ఉన్నాం. తర్వాత చాలామందికి యువకులకు యువతులకు చదువు అయిపోయినాక విద్య లేదు, వాళ్ళకు ఉద్యోగం లేదు, విద్య ఉంది కానీ ఉద్యోగం లేదు, రావటం లేదు అని అంటే వాళ్ళకు జాబ్ మేళా పెట్టి వాళ్ళకు జాబులు ఇచ్చే ప్రయత్నం చేసినాం. ఇక తర్వాత మేము ఈ క్రమం పనిచేస్తున్న ఈ క్రమంలో ఒక్కటి మాకు అనుభవంలో తెలుసుకున్నది వచ్చింది ఏంది అని అంటే, ఎంత చేసినా ఈ అవినీతిమయమైన రాజకీయం, ఈ లూట్ చేసే రాజకీయ నాయకులు ఉన్నంత వరకు ఇలాంటి ఫౌండేషన్లకు మంచి పనులకు గుర్తింపు రాదు. ముందు ఈ చీడ పురుగులను తొలగించాలి. ఈ చీడ పురుగులను ఎవరైతే అవినీతిమయం అయిపోయినరో, ఇవాళ రాజా సింగ్ ఉండు మా దగ్గర, లేక కార్పొరేటర్ శంకర్ యాదవ్ ఉన్నాడు. ఇవాళ శంకర్ యాదవ్ కార్పొరేటర్ రెండు వందల కోట్లకు ఉంటాడు. ఆయన tenth class fail, Raja Singh tenth class fail. సరే, ఫెయిల్ అయితే రాజకీయాలు చేయొద్దా, ఎడ్యుకేషన్ లేకపోతే చేయొద్దా అంటే ఖచ్చితంగా చేయాలి. కానీ ఆ ప్యాషన్ కూడా లేదు, ఆ అంకిత భావం లేదు, ఆ జోష్ లేదు, పొద్దున్న లేస్తే ఏదో ఒకటి తపన లేదు, ప్రజలకు ఏమైనా చెయ్యాలి అన్నది లేదు. అట్లాంటప్పుడు కేవలం నేను, నాకు, నా సొంతమే అని అనుకొని ఇవాళ పెద్ద పెద్ద బంగళాలు కట్టుకొని, పెద్ద విలాసవంత బంగళాలు, డెబ్బై ఎనభై లక్షల కార్లలో తిరగడము, ఇవన్నీ లూటీ చేసారు. ఫౌండేషన్కి ఏమనిపించిందంటే కేవలం మంచి పనులు చేసి చేతులు దులుపుకుంటే కాదు, ఇవాళ సమాజంలో మేము గుర్తించింది ఏంటి అంటే సత్తాకు ప్రశ్న కర్మ, సత్తా సత్తాను ఎవడైతే ప్రశ్నిస్తాడో అప్పుడే ఏదైనా నిర్మాణం అవుతుంది అని చెప్పి కాశీరామ్ గారు చెప్పారు, ములాయం సింగ్ గారు చెప్పారు, ప్రతి పెద్ద పెద్ద అంబేద్కర్ గారు చెప్పారు. ఎప్పటి వరకు అయితే రాజకీయ నాయకులను మీరు ప్రశ్నించారో అప్పుడు బలమైన సమాజం ఏర్పడది. ఆ చైతన్యం తెచ్చుకో.